హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే అన్ని క్లాసులు అయిపోయాయండి, టెన్త్, నైన్త్, ఎయిత్, సెవెంత్, ఇది ఒకటి సిక్స్త్ క్లాస్ ఉంది. ఎక్కడి నుంచి గ్రహించారు అని చెప్పేది. సో దానికి మంచి రెస్పాన్సిబిలిటీ వస్తుంది కాబట్టి ఇంత సిక్స్త్ క్లాస్ చేసేస్తున్నాను. మరి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేసుకోవాలి, షేర్ చేసుకోవాలి. సో ఇదిగోండి కొన్ని కామెంట్స్ చదువుదాము, అన్నీ కాకుండా, ఓకేనా. చాలా చాలా thank you. ఇన్ని టైమ్స్ చెప్పినా, అవన్నీ thanks చెప్పినా తక్కువ మీకు. ఎవరు చెప్పారు ఇది? ఇగో Madhavi Madhava, thank you so much అండి. ఇదిగోండి పీడీ పీడిఎఫ్ ఉందా మేడం? లేదు madam. And super madam, thank you so much అండి. తర్వాత పారిజాతం అక్క, ఈ అక్క విభక్తులు చదువుతుంటే లాస్ట్ టైం మీరు వీటిని సాంగులో పాడారు కదా, నాకు అదే గుర్తుకుంది madam. Thank you so much Parijatham గారు. అండ్ భలే చెప్పారండి. ఎవరిక్కడ? అర్చన గారు, thank you so much. Parijatham గారు బాగా చెప్పావక్క, thank you so much అమ్మ. ఎందుకు చదువుతున్నానంటే ఇదిగోండి చాలాసార్లు ఇక్కడ ఎవరు, Rajashree Kumari, yes ma'am, Telugu method all classes చెయ్యండి with tricks for T E T please. చేస్తాను madam, thank you so much. Super ma'am, class బాగా ఉంది, thank you thank you so much అండి. అండ్ శశి చైత్ర, చాలా చాలా thank you so much madam, చాలా బాగా చెప్తున్నారు మేడం, ఇలాగే చెయ్యండి ప్లీజ్. గ్రామర్ కూడా తెలుగు గ్రామర్ కూడా ట్రిక్స్ ద్వారా ఉంది సార్ మేడం, ప్లీజ్ దయచేసి ఒక్కసారి మీరు చూడండి, గ్రామర్ ఉంది ఓకేనా. అలాగే మిగతా సబ్జెక్ట్స్ కూడా చేయండి, చేస్తాను madam, thank you so much. C D P కూడా చేయండి, చేస్తాను మేడం ఓకే. తర్వాత ఇగో నేమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, తొందర తొందర చదువుతున్నా. అందరికంటే డిఫరెంట్గా వీడియోస్ ఉన్నాయి madam, thank you so much అండి. సో ఇది కూడా చాలా బాగుందండి. ఆల్ సిలబస్ చేయండి మేడం, చేస్తాను చేస్తాను. అండ్ సుజాత గారు, thank you ma'am, me classes simple super okay. English science చేయండి, సైన్స్ ఉన్నాయండి, ఇంగ్లీష్ ఏమో అవైలబుల్గా ఉంటుందో లేదో. మీ విశ్లేషణ బాగుంది madam, thank you thank you ma'am, thank you ma'am ఓకేనా. ఎవరు good morning madam, very good morning, thank you so much ma'am. English ఇంకా మెథడ్స్ చేయండి ఓకే, ఇంగ్లీష్ ఏం కాదు కానీ మెథడ్స్ మాత్రం తప్పకుండా చేస్తాను. Hello Harshita, thank you madam. And ఇక్కడ సూపర్ అక్క, మీ వాయిస్ గ్రేట్, మీ voice great, coding, thank you thank you so much అండి. ఇక్కడ తర్వాత ఇక్కడ ఏం పేరు చెప్తున్నారు, study Venkateshwar, okay. Srilatha, so thank you so much madam, thank you. Harshini గారు, హాయ్ మ్యామ్, మీ వీడియోస్ కోసం waiting ma'am, thank you thank you so much అండి.
హాయ్ మ్యామ్, ఇక్కడ ఏమిచ్చారు? ఓకే, హలో అక్క, బాగున్నారా? హెల్త్ ఎలా ఉంది? చాలా బాగున్నాను. ఒక ఫ్యామిలీ మెంబర్ను మిస్ చేసినట్టు అనిపిస్తుంది మీరు రెండు రోజులు మాట్లాడకపోతే, కామెంట్స్ పెట్టకపోతే. Thank you so much అండి, చాలా బాగుంది దేవుడి దయ వల్ల. అయ్యో ఇంకెక్కడ పోయినా అన్నట్టు. ఫస్ట్ కామెంట్ అక్క. ఓకే, మీ వాయిస్ చాలా క్లియర్గా ఉంటుంది, బోర్ కొట్టదు, ఇంకా వినాలి అనిపిస్తుంది. Thank you so much అండి. Good morning, good afternoon, very good afternoon. Hi ma'am, your explanation is very well, easy understanding in fun way is very interesting ma'am. Thank you. Okay, thank you so much అండి. మీ పేర్లు ఇక్కడ ఏముంది? Good evening madam, explanation super from Siddipet. Thank you thank you so much అండి. సిద్దిపేట నుండి చూస్తున్నారు. Teaching super madam. ఇవన్నీ మొన్న చెప్పి నేను మొన్నటి నుండి చెప్దాం అనుకున్నా కానీ టైం ఉండలేదని. Good evening madam, explanation super. ఇక్కడే ఉన్నారు కదా. ఓకే, మీరు చెప్పే విధానం చాలా బాగుంది. అండ్ మేడం మీ కోర్సు చాలా చాలా బాగున్నాయి. మీ వీడియోస్ ఒక్కసారి చూస్తేనే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ చదవకుండా అవసరం లేదని పెద్దగా ఇచ్చారు. Okay, social eighth ninth tenth class మొత్తం ఒక్క వీడియో చేయండి మ్యామ్ ప్లీజ్, మీ వీడియోస్ చాలా బాగా అర్థమవుతున్నాయి. ఓకేనండి, తప్పకుండా అన్నీ మనకు సోషల్ మాత్రం తప్పకుండా ఉన్నాయి. Thank you madam, excellent tricks work. Okay, all the best for your channel. Thank you అండి, మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలని. ఓకే ఓకే తర్వాత excellent madam from Suryapet. Okay, Suryapet నుండి చూస్తున్నారా? Thank you so much అండి. Thank you so much madam. చాలా టెట్స్ అండ్ టాపిక్ స్కిప్ చేసా, బట్ ఇప్పుడు పర్ఫెక్ట్గా థర్టీ త్రీ తర్వాత థర్టీ ఫోర్. ఓకే ఓకే నేను చూస్తాను. Okay, really ma'am, thank you so much. నాకు పది మంత్స్ బాబు అండ్ త్రీ ఇయర్స్ పాప ఉంది. జస్ట్ ఇప్పుడే మీ వీడియోస్ చూస్తున్నా. Really excellent ma'am, thank you so much madam. Okay, thank you ma'am, excellent. Okay, ఇది చదివినాం కదా. మీ క్లాసులో వినడం నేను చాలా లక్కీ మ్యామ్. మా కోసం ఇన్ ఇన్ ఇంకా మీరు ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నారని కోరుకుంటున్నా. Thank you. చేస్తానండి, తప్పకుండా చేస్తాను. ఓకేనా, తప్పకుండా చేస్తాను. Nice madam, easy way to గుర్తుంటుంది. Thank you so much madam. శతకాలు చాలా వైరల్ అయిపోయిందండి. Good morning, good good morning. Okay, ఇది కూడా గ్రహించడము వీడియో కూడా చాలా అయిపోయింది. హాయ్ మ్యామ్, ఓకే ఇది చదివినాం కదా. ఓకే, సూపర్ మ్యామ్, మీ వీడియోస్ ఆసమ్. ఇవి ట్రిక్స్ మా ఏం ట్రిక్స్ మ్యామ్ ఇవి, మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ టేక్ ఎబో అని చెప్తున్నారు. Thank you so much అండి. అండ్ సైన్స్ ఓకే టెన్ ఉన్నాయి మేడం, చూడండి.
మీరు పాడిన గేమ్ గుర్తుందా మేడం? ఓకే ఓకే గుర్తుంది మేడం. చేయమంటారు English method. Okay, English method అవుతుందో లేదో మేడం. ఓకే, అసలు మీ వీడియోస్ చూస్తేనే చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది నా మీద నాకు. Okay, thank you sir, thank thank you madam. ఎవరు ఇది? పున్న ఉమా ఉమా గారు, thank you so much. Sister please reply quickly. Okay, నేను బిఎడ్ సోషల్కి ప్రిపరేషన్లో ఉన్నా, బట్ టెట్ అప్లై చేస్తే ప్రి ఎందుకు అవ్వడం లేదో నాకు అర్థం కాలేదండి. ఓకేనా? ఈ రోజులలో మీలాంటి ఎందుకు ఇది ఇక్కడ మీకు రాశాను చూడండి, మీకు రిప్లై ఇచ్చాను. ఓకే, ఎందుకు కావట్లేదో తెలియట్లేదు, మరి నేను మీకు ఇంకా చెప్తాను, ఇప్పుడు టైం అవుతుంది. ఈ రోజులలో మీలాంటి నిస్వార్థమైన మనిషి ఉండడం మా అదృష్టం మేడం. అండ్ మేడం ఒక్కసారి మీరు లైవ్లో మాట్లాడండి ప్లీజ్. ఓకేనండి, తప్పకుండా. ఓకే సరే, ఇంకా ఇంకేంది? Motivational classes for waiting TET TET exam, thank you so much. Okay, me classes వింటుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది ma'am. Okay okay madam, thank you so much. Okay, చాలా చాలా thank you, ఎన్ని చెప్పినా తక్కువనే. ఓకే, సూపర్ టాలెంటెడ్ మేడం, అంత లేదు కానీ thank you so much. Okay, so ఒక ఐదు నిమిషాలు ఇలా ఓపిక్గా చూసారు, thank you so much. ఎందుకంటే ఎప్పటి నుంచో మీ అన్ని చదువుదాం అనుకుంటున్నా, ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, కా రావడం లేదు, కలవడం లేదు. ఓకే, ఒకేసారి అభినందన ఫస్ట్ పాఠము అభినందన శేషం లక్ష్మీనారాయణాచార్య, స్వరభారతి అనే సంకలనం నుండి, స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకున్నారు. ఏంటిది? అభినందన చిత్రం, అభినందన లెసన్. ఎవరు రాసిరది? శేషం లక్ష్మీనారాయణాచార్య. మరి ఎట్లా వాడతారు? అభినందన మందారమాల అని స్వరభారతిలా సంకలు గుద్దుకొని మరీ శేషం వాడిండని గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా గుర్తు పట్టుకున్నాము పెట్టుకున్నాము అనేది డజంట్ మ్యాటరు, ఎట్లా గుర్తు పట్టాము, ఎలా మార్క్ వచ్చింది అనేదే. ఓకేనా? షాడో వస్తుందా ఇక్కడ? ఓకే, ఓకేనా? మరిగో మీకు ఈ పాట గుర్తుకు రావాలి, అభినందన మందారమాల అని ఈ పాట స్వరభారతిలా సంకలు గుద్దుకొని మరీ శేషం పాడిండు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సెకండ్ పాఠము స్నేహబంధం. ఇది మూలం ఎవరు? చిన్నయ్య సూరి. స్నేహబంధం, స్నేహము చిన్నప్పుడు మంచిగా ఉంటుందని చెప్పిన. విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా మీకు ఇట్లా ఇయ్యంగానే ఏం చేస్తాడంటే, విష్ణు శర్మ అనగానే విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా అనగానే విష్ణు శర్మ అని కానీ పంచతంత్రం అనగానే విష్ణు శర్మ చాలా ఐడియా ఉంటుంది నాకు కూడా. పంచతంత్రం అనగానే విష్ణు శర్మ అని గుర్తొస్తుంది. అట్లా కాకుండా పంచతంత్రం ఏమి ఇచ్చిండు అని చూడాలి. విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా చిన్నయ్యసూరి తెలుగులోకి అనువాదన మిత్రలాభంలోని ఈ సరళవచన రూపమే ఈ పాఠం. ఏది? స్నేహబంధం. పంచతంత్రము విష్ణు శర్మ రాసిండు, దానికి ఆధారంగానే తెలుగులోకి అనువాదించిండు ఎవరు? చిన్నయ్యసూరి. స్నేహబంధం మంచిగుంటుంది చిన్నప్పుడు అని చెప్పిండు. మరి ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? స్నేహబంధము చిన్నప్పుడు బాగుంటుంది, ఇప్పుడే మిత్ర మిత్రులలో లాభం కావాలి. స్నేహబంధం సో స్నేహబంధం చిన్నప్పుడే బాగుంటుంది, అంతేగా. పెద్దగైనాక మిత్రుల్లో లాభం కావాలి అంతే, గుర్తుంటే చూడరు మీరు. వర్షం, వర్షము మూడో లెసన్ వర్షము, డాక్టర్ పల్లా దుర్గయ్య. వర్షం పల్లా, వర్షం పల్లా పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకున్నారు. పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకున్నారు. మరి ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? వర్షం పడలే అనుకుంటా పాలు వెళ్ళి రెండు తాగి తిని కండాల పొంటి తిరిగిపోతాం, తిరగబోతురు అందరూ. ఏంటిది? పాలు తిన్నారు, వెల్లుల్లి తిన్నారు, పాలు వెల్లుల్లి తిన్నారు. వర్షం పడలే అనుకుంటా పాలు వెల్లుల్లి తిన్ తీసుకొని రెండు తాగి తిని కండాల పొంటి తిరగబోతారు. ఎవరు? పల్లా దుర్గయ్య. ఈ దుర్గయ్య పోతాడు వర్షం పడలేదని వెల్లుల్లి తిని, పాలు వెల్లుల్లి తిని. ఓకేనా? ఏదో గుర్తుపెట్టుకోవాలి. లేఖ, లేఖ అంటే ఏంది? వ్యక్తిగత లేఖలు, కార్యాలయ లేఖలు, వ్యాపార లేఖలు, పత్రికలు. ఓకేనా? శతకసుధ, శతకసుధలో శతక కవులు ఉన్నారు. మరి శతకం అంటే వంద పద్యాలు, వందకు పైగా శతక పద్యాలను కూడా మకుటం అని అంటారు. మాకు శతకం అంటే వంద లేకపోతే వంద కంటే పైన ఉన్నదాన్ని శతకం అంటారు. మాకు శతకం ఏవో మాటలు తిరుగుబడతాయి. శతకానికి ఏముంటే మకుటం ఉంటుంది. ఓకే, ఇక మళ్ళీ సిక్స్త్ క్లాస్లో ఏమున్నాయి? సుమతి శతకం, శ్రీకాళహస్తీశ్వర, కుమారి, సుభాషిత రత్నావళి, ప్రభుతనయ, గాంధీ తాత, భరతసింహ, భవ్యచరిత శతకాలు. ఓకేనా? ఇవి కామెంట్ రాస్తారా? సుమతి శతకం ఎవరు? బద్దెన, శ్రీకాళహస్తిలో దూర్జటి, కుమారి, పక్కి వెంకట, సుభాషిత రత్నావళి, ఏనుగు లక్ష్మణ కవి, ప్రభుతనయ, కల్వకుంట్ల ఎవరు? గాంధీ తాత, శిరశన్హల్, భరతసింహ. ఈ ఐదు రాయరు ఎవరు? భవ్యచరిత టీవీయా? ఇవి రాయరు, మీరైతే రాయరు. ఇలా మీకు ఎన్ని చూడకుండా మీరు శతకాలు వీడియో విని ఉంటే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పిన. ఎందుకంటే మొత్తం ట్రిక్స్ ద్వారా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు తెలుగు ఉన్నాయి, బిట్స్ ఉన్నాయి, ఇంటర్ వరకు ఇంటర్ వరకు డిగ్రీ వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కటి డిఎస్సి కూడా వస్తాయి, అన్నిటికీ వస్తాయి. అండ్ సోషల్ వచ్చేసి థర్డ్ క్లాస్ నుంచి ఈవీఎస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. మొత్తం ఎక్స్ప్లెనేషన్ అంటే బిట్టు బిట్టు అసలు వాళ్ళ లైన్ వదలకుండా ఉంది. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద వరకు ఉన్నాయి ప్రాక్టీస్ బిట్స్. సైకాలజీ అయితే ఇంకా విపరీతంగా ఉన్నాయి. ఇంకా రెండు మూడు ఒక లేవు చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. మీ కామెంట్స్ అన్ని చదువుతున్నాను. రాస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇంకా నేను చదివేది ఉన్నాయి, చదవలేదు. ఓకేనా? మరి ఇక ఇలా సుబాలి చెప్పాలి, సుమతి చెప్పాలి, శ్రీకాళహస్తి కుమారి, ఇవన్నీ టకటకటక రాయాలి. సుశీరా ఎవరైతే శతకాలు వీడియో చూసిరో మనది వాళ్ళు తప్పకుండా చెప్పగలుగుతారు. పోతన బాల్యం, ఆ పోతన్న డాక్టర్ వానమామలై వరదాచార్యులు, వానొచ్చినా వరదొచ్చినా పోతన్న పోతన్న. ఓకేనా? పోతన చరిత్రము అనే మహాకావ్యంలోని ప్రథమ శ్వాసంలోనిది. మరి ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? పోతన్న మహాత్ముడు, పోతన మహాత్ముడు కాబట్టి వానొచ్చినా వరదొచ్చినా పోతన్న అని ప్రథమ శ్వాసం ఆయనదే. వానొచ్చినా వరదొచ్చినా పోతనే ఉంటాడు. పోతన మహాత్ముడు కాబట్టి ప్రథమ శ్వాసం ఆయనదే. వానొచ్చినా వరదొచ్చినా పోతనే ఉంటాడు. ఫస్ట్ ఈయననే ఉంటాడు, ఇక ఫస్ట్ ఈయననే ఉంటాడు వానొచ్చినా వరదొచ్చినా. ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఈయనే ఉంటాడు అంటే ప్రథమ శ్వాసంలో అని గుర్తుపెట్టుకోవాలి. ఏంటిది? ఉడత సహాయం, ఏడో పాఠం ఉడత సహాయం, గోన బుద్ధారెడ్డి. గోన బుద్ధారెడ్డి ఎవరు రాసిరి? ఈయన గురించి రాంది క్వశ్చన్ పేపర్ ఉండదు. రంగనాథ రామాయణంలోని యుద్ధకాండంలోకి రాసి యుద్ధకాండంలోనిది. యుద్ధకాండం ఉడత సాయం గోనబుద్ధారెడ్డి రాసిండు. రంగనాథ రామాయణంలోని యుద్ధకాండంలోనిది, అది యుద్ధకాండలోనిది. మరి గోన సంచిలో ఉడతను బట్టి రంగనాథ రంగనాథ అంటూ యుద్ధంలో దిగిండు, యుద్ధకాండలో దిగిండు. గోన సంచిల గోన సంచిలో ఉడతను బట్టి రంగనాథ రంగనాథ అంటూ యుద్ధకాండలో దిగిండబ్బా. రెండుసార్లు వినాలి ఈ వీడియో, రెండుసార్లు వింటే మస్తు గుర్తుంటుంది. ఎనిమిదో పాఠం చెరువు. చెరువు అంటే తమలో తాము అనుకునే దాన్ని ఏమంటారంటే, తనలో తాను ఏమనుకుంటారు ఇప్పుడు చెప్తాను. ఎటు ఎదుటి వారిని తెలిసేటట్లుగా చెప్పుకోవడం, ఇది స్వగతం. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. ఏంటిది చెరువు అనేది లెసన్. ఉత్తమ క ఉత్తమ పురుష కథనంలో ఉంటుందంటే ఏంటిది? తమలో తాము చెప్పుకోవడం. ఎన్ని ఉంటాయి ఇవి మూడు? కామెంట్స్ కామెంట్స్ పెట్టండి. ప్రథమన, తర్వాత మధ్యమన, తర్వాత ఉత్తమన, ఏంటిదో చెప్పాలి మరి నాకు. ఏ ఊరికైనా చెరువు స్వాగతం పలుకుతుంది. స్వాగతం అని గుర్తుపెట్టుకోకండి, స్వాగతం అని గుర్తుపెట్టుకోండి. పలుకుతాయి. ఉత్తమ పురుషులు స్నానం చేస్తారు. ఏ ఊరిలైనా ఏ ఊరికైనా ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు అందరికీ స్వాగతం పలుకుతుంది. మరి ఇక పలుకుతుంది అంటే స్వాగతం పలుకుతుంది, చెరువు స్వాగతం పలుకుతుంది. ఇక అందరు ఉత్తమ పురుషులు ఉత్తమ పురుషులు స్నానం చేస్తారు. ఆ చెరువులో ఎవరు చేస్తారు? ఉత్తమ పురుషులే. ఎవరేమనుకోద్దబ్బా, ఉత్తమ పురుషులు చేస్తారు. ఉత్తమ పురుషులు స్నానం చేస్తారని గుర్తుపెట్టుకోవాలి. ఉత్ ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. స్వాగతం స్వాగతం స్వాగతం. ఓకే. చీమల బారు ఎట్లా ఎవరు రాసిరు ఇది? తొమ్మిదవ పాఠం చీమల బారు, పొట్లపల్లి రామారావు. మరి ఆత్మవేదన కవితా సంపుటిలోనిది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? చీమల బారు, చీమలు. ఈ పల్లి పొట్లానికి ఏం తగిలినాయి మరి? చీమలు తగిలినాయి. మరి ఎట్లా? పిల్లలు ప పల్లీల పొట్లంకు చీమలు పడితే ఆత్మవేదనతో కవిత సంపుల దూకింది, సంపుల దుంకింది కవిత. ఆమె పల్లి పొట్లానికి చీమలు పట్టినాయి అని. చీమల బారు అని పొట్లపల్లి గుర్తుకొస్తారు. నేనేం చెప్పిన చీమల బారు అనగానే పల్లి పొట్లానికి చీమలు పట్టుకున్నాయి, పల్లి పొట్లానికి చీమలు పట్టుకున్నాయి, అంతే, అది గుర్తుంటుంది. మరి ఆత్మవేదన కవితా సంపుటి, ఇది కవితా సంపుటి ఈడు ఇస్తాడు. మరి ఆత్మవేదన అనేది ఏంటిది? కవితా సంపుటి అనా, కథనా, కవితనా, కథానికనా అని ఇస్తాడు. కవితా సంపుటి అది ఎట్లా తెలుసుకోవాలి మరి? ఈ పల్లీల పొట్లానికి చీమలు పడితే ఆత్మవేదన ఆమె భర్ భరించలేదు. భరించలేక కవిత ఏం చేసింది? సంపుల దుంకింది. కవిత సంపుల దుంకింది, కవిత సంపుల దుంకింది. ఎందుకు? ఆత్మవేదనతో. చీమలు పట్టినాయి అని పొట్లంలో వేరేది కొనుక్కొచ్చుకోవాలి చీమలు పడితే అనేది లేకపాయ ఆమెకు. టెన్త్ పా టెన్త్ లెసను బాల నాగమ్మ జానపద కథ. ఓకే. ఈ అద్భుత కథ ఈ అద్భుత కథ అనేక జానపద కళారూపాల్లో ప్రదర్శించబడి ప్రజల మనసుల్లో స్థిరంగా నాటుకుపోయింది. బాలనాగమ్మ జానపద కథ అంతే, ఓకేనా? దానికి ఏం ఎక్కడి నుంచి తీసుకోలేదు. పల్లెటూరి పిల్లగాడు, పల్లెటూరి పిల్లగాడా సుద్దాల హనుమంతరావు. పల్లెటూరులో అంతా సుద్దాలతోటి ముగ్గేస్తారు, పల్లెటూరులో అంతా సుద్దాలతోటి ముగ్గేస్తారు. ఓకే. పల్లెటూరి పిల్లగాడు అనే పాటల సంకలనంలోనిది. పల్లెటూరి పిల్లగాడు అనే ఆ పాటల సంకలనంలోనిది ఏంటిది ఈ లెసను? పల్లెటూరి పిల్లగాడు వద్దు అని సుద్ద సుద్దా సంకలు గుద్దుకొని చెప్పినా కూడా ఆయననే పెళ్ళి చేసిర్రు. చూసిరా, పల్లెటూరి పిల్లగాడు వద్దు నాకు, పల్లెటూరి పిల్లగాడు వద్దు అని సుధా సుధా సంకలు గుద్దుకొని చెప్పినా కూడా పెళ్ళి చేసిర్రు. మరి ఏం చేస్తారు చెప్పు, మంచి సంబంధమే. ఓకేనా, తప్పుగా అనుకోద్దు ఎవరు. కాపాడుకుందాం కాపాడుకుందాం రా అనుకుంటున్నారు, కాపాడుకుందాం రా. మన చుట్టూ ఉన్న చెట్లు చేమలు నదులు ఇవన్నీ ప్రకృతిలో భాగమే, వాటిని కాపాడుకోవడమే మన ధర్మం. కాపాడుకుందాం రా చెట్లు చేమలు నదులు ప్రకృతి. ఓకే, ఇది ప్రకృతికి సంబంధించింది. ఇంకేమైనా దీని మీద క్వశ్చన్ అడుగుతా ఎలా రాయగలుగుతారు అనేది ఇక్కడ నేను అక్కడ ఏం లేకుండా ఇక్కడ నేను రాశాను. ఓకేనా, మీరు టక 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 చెప్పేసేయాలి. ఓకేనా, ఇట్లా సిక్స్త్ క్లాస్ అయిపోయింది, ఇప్పుడు టెన్త్ క్లాస్ మొత్తం అయిపోయింది. Tenth nine sixth seventh eighth ninth tenth అయిపోయినాయి. ఎక్కడి నుంచో గ్రహించారు అనేది ఒక సిలబస్ అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఓకేనా, అట్టాలు చూపించుకుంటా మరీ ఎక్స్ప్లెయిన్ చేసిన అకాడమిక్ బుక్స్. ఓకేనా, కామెంట్స్ అయితే ఎంత బాగా రాస్తున్నారంటే మనిషికి తృప్తి వచ్చి కాన్ఫిడెన్స్, మీరు మీకు కాన్ఫిడెన్స్ వస్తుందని అంటున్నారు, కానీ మీరు కామెంట్స్ రాయడం వల్ల నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకేనా, నాకు కూడా బూస్ట్ దొరుకుతుంది. ఇంకా చెయ్యాలనే తాపత్రయం, ఇంకా చె చెయ్యాలనే తపన, ఇంకెలా చెయ్యాలనేది ఎలా చేయాలని. షార్ట్స్ కూడా వైరల్ అవుతున్నాయండి. ఓకేనా, ఒక్కసారి మీరు చూడండి, ప్రీవియస్ బిట్స్ చూడండి. ఓకేనా, మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి తప్పకుండా. సైకాలజీ ఉన్నాయి, షైన్ ఇండియా ఉన్నాయి, డిఎస్సి కూడా పనికొస్తాయి. మీరు ఎంతో ఇంకా కొత్త బుక్ కూడా వచ్చింది సైకాలజీ, సో అందుకెళ్ళి కూడా బిట్స్ చేద్దామని అనుకుంటున్నా. మీరు మాత్రం ఇలా వదిలేసి మధ్యలో పోవద్దు, లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ శతకాల గురించి తప్పకుండా నా శతకాలు వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు రాస్తారు, తప్పకుండా రాయాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది మంది రాయాలి కామెంట్స్. టక్క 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 ఎనిమిది మంది కాదు, ఎనిమిది నెంబర్లు వేసుకుంటా చట్ట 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 తక్కువ తక్కువ రాశారు. లేదంటే మళ్ళీ ఈ వీడియో చూడండి, శతకాలు అని వీడియో కొట్టండి వస్తుంది, నాదే వీడియో, MMZ Abaca ఛానల్ అని శతకాలు అని కొట్టండి వస్తుంది. అప్పుడు చూసి అయినా ఇప్పుడు రాయండి కామెంట్స్, ఎందుకంటే కామెంట్స్ రాయడం వల్ల మీరు ఆ టైప్ చేయడం వల్ల మీకు గుర్తుంటుంది. ఓకేనా, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you so much. చాలా టైం తీసుకున్నాను, ఒక్క ఐదు నిమిషాలు మొత్తము దానికి పోయింది. ఇంకా చాలా ఉన్నాయి ఏంటి కామెంట్స్, కొన్ని కొన్ని రోజు రోజు కొన్ని చదివితే అయిపోతుండే, కానీ అన్నీ ఒకటేసారి చదవడం వల్ల టైం ఎక్కువైతుంది. ఓకేనా, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు. Okay, thank you for watching. Next వీడియోతో తొందరగా చేస్తానండి, నెక్స్ట్ వీడియోతో. Thank you for watching. Bye bye, take care.